బందరు అభివృద్ధే ధ్యేయం, ప్రజా సంక్షేమమే మా లక్ష్యం.
బందర్ అభివృద్ధే నా లక్ష్యం, ప్రజా సంక్షేమమే నా ధ్యేయం. మన ప్రాంతానికి ప్రధానమైన బందర్ పోర్ట్ నిర్మాణం, పరిశ్రమల స్థాపన, పర్యాటకం అభివృద్ధి చేస్తాను. మన అందరి కల బందర్ పోర్ట్ నిర్మాణం. ముఖ్యమంత్రి గారి చేతుల మీద పోర్టు పనులు ప్రారంభించుకున్నాం. రెండు వేల ఇరవై చివరి నాటికి మొదటి దశ పూర్తి చేసుకుని షిప్పుల ద్వారా లావాదేవీలను ప్రారంభించుకుంటాం.
ఈరోజు ఈ machilipatnam పోర్టు విషయానికి వస్తే రెండు సంవత్సరాల్లో మళ్ళీ నేనే వస్తా, ఈ ప్రాజెక్టుకి ఇనాగరేషన్ కూడా మళ్ళీ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మన ప్రాంత అభివృద్ధి, ఉద్యోగం, ఉపాధి, సంక్షేమాలను ప్రజలకు అందించడమే నా లక్ష్యంగా హామీ ఇస్తున్నాను. ఇట్లు మీ కొల్లు రవీంద్ర. అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో machilipatnam నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో ఎన్నిక కాబడినటువంటి నేను గడిచిన గత ఐదు సంవత్సరాలుగా machilipatnam నియోజకవర్గానికి ఎంతో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు పరిష్కారం చూపగలిగాం. ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు నడపగలిగాం. మరి వాటికి సంబంధించినటువంటి వివరాల్ని మీ ముందు ఉంచబోతా ఉన్నాం. గతంలో ఎప్పుడూ జరగని విధంగా machilipatnam నియోజకవర్గ అభివృద్ధి ప్రజలకు అందించడం జరిగింది. ఆ రోజున అధికారులు కేవలం వెయ్యి ఇళ్ళు మాత్రమే machilipatnamకి జీ ప్లస్ త్రీ కింద కేటాయిస్తామని చెప్తే నాకు ఉన్నటువంటి అవకాశాలతో ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు శాంక్షన్ చేయించాం. అటు మున్సిపాలిటీలో కానీ పంచాయతీల్లో కానీ గతంలో ఎప్పుడూ చేయనన్ని రోడ్లను టేకప్ చేశాం. ప్రతి పేదవాడికి కూడా మంచినీళ్ళ కుళాయి ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేశాం. నూట ఎనిమిది కోట్ల రూపాయలతో డ్రైనేజీ పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఈసారి నా లక్ష్యం machilipatnam పోర్టు పనులు పూర్తి చేయటం, తద్వారా పరిశ్రమల స్థాపన, టూరిజం అభివృద్ధి.
బందరు అభివృద్ధికి రవీంద్ర కావాలి. బందరు పోర్టు పూర్తి కావాలంటే తెలుగుదేశం మళ్లీ రావాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సాధించిన అభివృద్ధి పనులు: నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం అభివృద్ధి, రిజర్వాయర్ల నిర్మాణం, డ్రైనేజీ అభివృద్ధి, ఎల్ఈడి వెలుగులు, దళితవాడల్లో అభివృద్ధి, రైల్వే డబ్లింగ్ పనులు, వంతెనలు, రహదారుల నిర్మాణం, ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి, కమ్యూనిటీ భవనాల నిర్మాణం, బీచ్ అభివృద్ధి. బందరు అభివృద్ధే ధ్యేయం, ప్రజా సంక్షేమమే మా లక్ష్యం.
నమస్తే అండి, నా పేరు కాగిత నాగలక్ష్మి. ఈ ఐదేళ్లలో బందరు అభివృద్ధి చెందినట్టు ఎప్పుడూ జరగలేదండి. మేము పదమూడేళ్ల మట్టి రేకుల షెడ్లో ఉంటున్నామండి. కొల్లు రవీంద్ర గారు హౌసింగ్లో రెండు లక్షలన్నర మట్టి ఈ బంగారు లాంటి ఇల్లు కట్టుకున్నామండి. మా ఆయన గారికి బీసీ కార్పొరేషన్లోను లక్ష రూపాయలు వచ్చింది. అంతేకాదండి, మా డ్వాక్రా గ్రూప్ మహిళలు మొత్తం పది మంది ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది లక్షలన్నర లబ్ధి పొంది ఉన్నాము. మా గ్రూప్లో ఒక మహిళ సహజ మరణం చెందింది. ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చంద్రన్న బీమా చెక్కును అందజేశారు. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా మాలాంటి ఆడవాళ్ళు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నాం.
బందరు అభివృద్ధికి రవీంద్ర కావాలి, రాష్ట్రాభివృద్ధికి తెలుగుదేశం మళ్లీ రావాలి. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, బందరు పోర్టు నిర్మిద్దాం.
వీటన్నిటికన్నా అతి కీలకమైనది మనందరి చిరకాల వాంఛ, మన ప్రాంత అభివృద్ధికి ఉన్నటువంటి ఏకైక అవకాశం, మరి ఎన్నో తరాలుగా నిర్లక్ష్యం కాబడినటువంటి machilipatnam పోర్టు పనుల్ని ప్రారంభించుకున్నాం. machilipatnam పోర్టు పనులు స్టార్ట్ చేయడానికి ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించుకోగలిగాం. రైతులకు కూడా గతంలో ఎక్కడా ఇవ్వని విధంగా ఎకరాకి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున డబ్బులు కూడా చెల్లించి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బందరు పోర్టు పనుల్ని ప్రారంభించుకున్నాం.
బందరు పోర్టు నిర్మాణం, పరిశ్రమల స్థాపన, పర్యాటక అభివృద్ధే మా ధ్యేయం. రెండు వేల ఇరవై నాటికి బందరు పోర్టు నుండి ఎగుమతులు దిగుమతులు ప్రారంభిస్తాం.
ఈరోజు ఈ machilipatnam పోర్టు విషయానికి వస్తే రెండు సంవత్సరాల్లో మళ్ళీ నేనే వస్తా, ఈ ప్రాజెక్టుకి ఇనాగరేషన్ కూడా మళ్ళీ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రాబోయే రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఆఖరి నాటికి మొదటి దశ పనులను పూర్తి చేసుకుని పోర్టు లావాదేవీలు ప్రారంభించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి సంపూర్ణంగా machilipatnam పోర్టు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని భారతదేశంలోనే ఒక మేజర్ పోర్ట్ కింద machilipatnam పోర్టు ఆవిర్భవించ కాబోతోంది. మరి machilipatnam అభివృద్ధికి ఈ అంశాలన్నీ కూడా చాలా కీలకమైనటువంటి కార్యక్రమాలుగా ముందుకెళ్ళబోతున్నాయి. దీనివల్ల ఉద్యోగం, ఉపాధి అవకాశాలు మెరుగ్గా రాబోతూ ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సాధించిన అభివృద్ధి పనులు.
నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం. ఎన్నో ఏళ్లుగా ఇళ్లు లేక అద్దె ఇంటిలో ఇబ్బందులు పడుతోన్న నిరుపేదలకు ఆరు వేల నాలుగు వందల జీ ప్లస్ త్రీ అపార్ట్మెంట్ గృహాలు మంజూరు చేయించి వాటి నిర్మాణం కూడా పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే మరో ఐదు వేల గృహాల నిర్మాణాన్ని చేపట్టి బందరులో ప్రతి పేదవాడి సొంతింటి కలను నిజం చేయనున్నాం.
మాది ఈడేపల్లి. మా ఇంట్లో ముగ్గురు ఉంటాము. మాకు సొంత ఇల్లు లేదు. కానీ కొల్లు రవీంద్ర గారు మాకు అపార్ట్మెంట్లో సొంత ఇల్లు ఇచ్చారు.
మేము పరస్పేటలో ఉంటున్నాం, ముప్పై ఏళ్ళుగా అద్దెకుంటున్నాం. కొల్లు రవీంద్ర సార్ పదవిలోకి వచ్చిన తర్వాత మాకు ఇల్లు ఇస్తా అన్నారు. అలాగే మాకు అపార్ట్మెంట్లో ఇల్లు ఇచ్చారు. సార్కి చాలా చాలా thanks.
NTR housing ద్వారా బందరులో స్థలముండి ఇళ్లు నిర్మించుకోలేని నిరుపేదలకు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలతో నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు ఇళ్లను మంజూరు చేయించి రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి ప్రారంభించుకోవడం జరిగింది. త్వరలోనే మరో రెండు వేల రెండు వందల తొంభై రెండు ఇళ్లు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి.
నమస్తే అండి, నా పేరు అర్షదున్నీసా.
నా పేరు ఆసిఫా.
నా పేరు భూలక్ష్మి.
గత పదేళ్లుగా మాకు ఇల్లు స్థలం ఉంది. ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేనందువల్ల
మాకు స్థలం ఉంది, అది ఆరేళ్లుగా ఖాళీగానే ఉంది.
డబ్బులు లేక మేము ఇన్ని సంవత్సరాలు గృహం కట్టుకోలేదు.
మా చిన్నప్పటి నుంచి ఇల్లు కట్టుకోలేకపోయామండి. మేము
ఆర్థిక స్తోమత లేనందువల్ల ఎనిమిదేళ్లుగా మా స్థలం ఖాళీగానే ఉంది.
గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు ముస్లిమ్స్కి సహాయం చేయలేదండి.
కొల్లు రవీంద్ర సార్ వచ్చాక రెండున్నర లక్షలు ఇచ్చారు.
కొల్లు రవీంద్ర గారు మాకు రెండు లక్షల లోన్ ఇప్పించారు.
కొల్లు రవీంద్ర గారు రెండు లక్షల యాభై వేలు లోను ఇవ్వటం వల్ల
ఇల్లు కట్టుకున్నామండి. కొల్లు రవీంద్ర గారు పుణ్యమేనండి ఇది.
కొల్లు రవీంద్ర గారికి ధన్యవాదాలు.
మా సొంతింటి కల నెరవేరిందండి. మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you sir.
పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కూడా నిర్మాణం చేసి ఇస్తామని కూడా గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు నిర్మాణం చేయటమే మా ప్రథమ ఎజెండాగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీకు ఇస్తాం నాది హామీ.
సైకిల్ గుర్తుకే మన ఓటు. బందరు అభివృద్ధే ధ్యేయం, ప్రజా సంక్షేమమే మా లక్ష్యం.
గతంలో ఎప్పుడూ జరగని విధంగా machilipatnam నియోజకవర్గ అభివృద్ధి ప్రజలకు అందించడం జరిగింది.
నా పేరు నాగుల్ మీరా అండి. చంద్రన్న పెళ్లి కానుక ద్వారా మనకి యాభై వేల రూపాయలు అందినాయి.
మా అమ్మాయి మ్యారేజ్ ఈ డిసెంబరు రెండవ తారీఖున జరిగింది. పెళ్లి కానుకలో మేము పెట్టుకుంటే మాకు యాభై వేలు మన కొల్లు రవీంద్ర గారు వాళ్ళ తరపున వచ్చి ఆర్థిక సాయం మేము లబ్ధి పొంది ఉన్నాము.
पचास हजार रुपये हमना मिले शादी के बारे के अंदर।
बच्ची की शादी पचास हजार दिए, घर भी दिए।
हमारे बहन के शादी को दुल्हन पदम के पदकम के पचास हज़ार रुपये आए।
నలభై సంవత్సరాలుగా మద్రసా నూరుల్ ఇస్లాం కోసం పట్టాల కోసం అన్ని దగ్గర తిరిగామండి, కానీ ఎవ్వరు పట్టించుకోవాలా. పట్టాలు ఇప్పించడమే కాదండి, పదిహేను లక్షలు అభివృద్ధి చేసుకుంటానంటే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చారండి. అది ఇచ్చింది కాక కమిటీ హాళ్ళు కట్టించారండి. ఇంత పని చేసిన మా ముస్లిం సోదరులకి కొల్లు రవీంద్ర గారు, ఎంపీ కొనకళ్ళ నారాయణ గారికి మళ్ళీ గెలిపించుకుంటామని అందరూ ముస్లిమ్స్లు కోరుకుంటున్నాం.
సైకిల్ గుర్తుకే మన ఓటు. రోడ్ల నిర్మాణం, అభివృద్ధి.
మౌలిక వసతులు కల్పించే దాంట్లో భాగంగా machilipatnam నియోజకవర్గంలో అటు మున్సిపాలిటీలో కానీ పంచాయతీల్లో కానీ గతంలో ఎప్పుడూ చేయనన్ని రోడ్లను టేకప్ చేశాం. అటు thirteenth finance, fourteenth finance funds, అదేవిధంగా S C S T sub plan funds తీసుకొచ్చాం, పుష్కరాల ఫండ్స్ తీసుకొచ్చాం, క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద దాదాపు తొంభై కోట్ల ఫండ్స్ తీసుకొచ్చాం. దాదాపు ఇప్పటికీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రోడ్లు machilipatnam మున్సిపాలిటీలో పూర్తి చేసుకోగలిగాం. అదే కాకుండా గ్రామాల్లో మేము వచ్చే నాటికి టోటల్గా ఉన్న రోడ్లు పన్నెండు కిలోమీటర్లు, కానీ ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు నూట పది కిలోమీటర్లు సీసీ రోడ్లు కానీ మరి machilipatnam మండలంలో ఏర్పాటు చేయగలిగామంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మాచులు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఇంత పెద్ద ఎత్తున రోడ్లు ఏర్పాటు చేశాం.
రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో కాలేఖాన్ పేట నుంచి శారదానగర్ వరకు నాలుగు వరుసలుగా రోడ్డు విస్తరణ, రెండు కోట్ల రూపాయలతో జిల్లా పరిషత్ నుంచి చిలకలపూడి సెంటర్ వరకు రోడ్ వైడ్నింగ్, మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలతో కలెక్టర్ బంగ్లా రోడ్డు నుంచి చిలకలపూడి రైల్వే స్టేషన్ రోడ్డు వరకు రహదారి విస్తరణ, పదిహేను కోట్ల రూపాయలతో మూడు స్తంభాల సెంటర్ నుంచి లక్ష్మీ టాకీసు సెంటర్ వరకు బైపాస్ రోడ్డు నిర్మాణం, పదిహేను కోట్ల రూపాయలతో నేషనల్ హైవే వారి కెనడీ రోడ్డు అభివృద్ధి, నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలతో పద్దెనిమిది కిలోమీటర్ల పుష్కర్ ఘాట్ల రోడ్లు, చిలకలపూడి నుంచి మంగినపూడి రోడ్డును నాలుగు లైన్ల విస్తరణలో భాగంగా తొలి దశలో పదిహేను కోట్ల రూపాయలతో నాలుగు కిలోమీటర్లు, మలిదశలో మిగిలిన ఆరు కిలోమీటర్ల రహదారిని నాలుగు లైన్లుగా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మాణం.
రిజర్వాయర్ల నిర్మాణం.
Machilipatnam ప్రజలకి నీటి అవసరాల కోసం ఎయిటీన్ ఎంఎల్డి పద్దెనిమిది మిలియన్ లీటర్ల నీరు అవసరం ఉంటుంది. కానీ మనకి ఫిల్టరేషన్ ప్లాంట్ వచ్చి కేవలం నైన్ ఎంఎల్డి మాత్రమే ఉంది. అంటే సగం మాత్రమే మరి కెపాసిటీ ఉంది. అందుకని రెండు రోజులు ఫిల్టర్ చేసుకుని ఒక రోజు మాత్రమే మనం నీళ్లు ఇవ్వగలుగుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఫిల్టరేషన్ ప్లాంట్ను కూడా మరి దాదాపు పూర్తి అవస్థ ఉంది. రాబోయే రెండు మూడు నెలల్లోనే ప్రతిరోజు ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఇచ్చే ప్రణాళికను తయారు చేసి ఈరోజు ప్రారంభించుకోవటానికి సిద్ధంగా ఏర్పాటు చేశాం.
స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి బందరులో కేవలం తొమ్మిది మంచినీటి రిజర్వాయర్లు నిర్మిస్తే ఈ ఐదు సంవత్సరాలలో ముప్పై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో ఎనిమిది రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. సర్కారు తోట, ఇలకలదిండి, రుస్తుంబాదా, చిలకలపూడి, వలందపాలెం, దేశాయిపేట, భాస్కరపురం, మందులగూడెంలో రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రిజర్వాయర్ల ద్వారా ఒక లక్షా ఎనభై వేల మందికి మంచినీరు సరఫరా చేయడం జరుగుతుంది. రోజుకు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల లీటర్ల నీటిని అందించడం జరుగుతోంది.
గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు నీళ్లు పట్టుకోవాలంటే బిందెలు పట్టుకుని రోడ్ల వెంబడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. రాబోయే రెండు మూడు నెలల్లో బందర్ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి, పంచాయతీలకి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఆడబిడ్డలకి నీటి సమస్య లేకుండా చేసే విధంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
డ్రైనేజీ అభివృద్ధి.
Machilipatnam లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. మరి గత పాలకులు చాలా నిర్లక్ష్యం చేశారు. దాని మీద దృష్టి పెట్టాం. మొత్తం అన్ని రోడ్లలో కూడా డ్రైన్లు కనెక్టివిటీ చేసి ఎంత పెద్ద వర్షం పడినా అర్ధ గంటలో చుక్క నీరు నిలబడకుండా ఉండే విధంగా శివగంగ డ్రైన్ మీద మూడు పంపింగ్ స్టేషన్స్, బందరకోట డ్రైన్ మీద ఒక స్టేషను, కరగ్రహారం దగ్గర ఒక స్టేషను, ఈ ఐదు ప్రాంతాల్లో కూడా పంపింగ్ స్టేషన్స్ పెట్టి ఇమ్మీడియట్గా పదిహేను వందల నుంచి రెండు వేల హార్స్ పవర్ మోటార్తో ఎంత పెద్ద వర్షం పడి వాటర్ వచ్చినా ఇమ్మీడియట్గా బయటికి పంప్ చేసే విధంగా కార్యక్రమాన్ని చేశాం. ప్రధానంగా రాబోయే కాలంలో machilipatnam లో డ్రైనేజ్ సమస్య లేకుండా చేస్తున్నాం. ఇదే కాదు, రూరల్లో గ్రామాల్లో కూడా ఇవాళ డ్రైన్లు ఏర్పాటు చేయడం మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు నారా లోకేష్ గారు కూడా Machilipatnam కి మొదటి ఫేజ్లో రెండు గ్రామాల్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కింద మరి ఎంపిక చేశాం. దాంట్లో చిన్నాపురం అలాగే ఎస్ఎన్ ఎస్ఎన్ గొల్లపాలెం గ్రామాల్ని డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఒకప్పుడు బందరులో చినుకు పడితే చాలు చెరువుల్లాగా కనిపించేవి రోడ్లు. డ్రైనేజీలు లేక బందరు ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులకు గురయ్యారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత ఒక ప్రణాళికాబద్ధంగా బందరు డ్రైనేజ్ రూపకల్పన చేసి అరవై ఐదు కోట్ల రూపాయలతో డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి. దీనితో పాటు వరద నీరు తక్షణం పారుదల మరియు ఎత్తిపోతల నిమిత్తం నాలుగు పంపు హౌజుల నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరిగింది. రైల్వే డబ్లింగ్ పనులు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారి కృషితో machilipatnam నుంచి విజయవాడ వరకు రైల్వే లైన్ కూడా డబులింగ్ చేసుకోగలిగాం. ఇవాళ ఆ పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ machilipatnam నుంచి విజయవాడకి వెళ్ళాలంటే ట్రైన్ ట్రైన్లో కనీసం రెండున్నర గంటలు పడుతుంది. సింగిల్ లైన్ అవడం వల్ల స్టేషన్ స్టేషన్కి ఆపుకుని ఎదురుగుండా వచ్చే ట్రైన్ క్రాస్ చేసుకుని వెళ్ళడం వల్ల క్రాసింగ్స్ వల్ల ఆలస్యం అవుతుంది. ఇవాళ డబలింగ్ పూర్తయితే వన్ అండ్ హాఫ్ అవర్లో విజయవాడకి మనం చేరుకోవచ్చు. విజయవాడ నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లు ప్రధానంగా మొన్న డిఆర్ఎం గారు వచ్చినప్పుడు, రైల్వే డిఆర్ఎం వచ్చినప్పుడు వారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే విజయవాడ నుంచి వెళ్తున్నటువంటి పినాకిని, రత్నాచల్, శాతవాహన లాంటి ఎక్స్ప్రెస్ ట్రైన్ని machilipatnam నుంచి కొనసాగిస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఈ రకంగా రైల్వే లైన్ భవిష్యత్తులో పోర్టు వల్ల machilipatnam నుంచి రేపల్లె, బాపట్లకు కూడా రేపు రైల్వే లైన్ కలిస్తే machilipatnam ఒక జంక్షన్ కింద మారిపోతూ ఉంది.
బందరు ప్రజలు ఎదుర్కొంటున్న మరో ప్రధాన సమస్య రైల్వే లైను ఒక్కటే అవడం వల్ల రైళ్ల రాకపోకలు ఆలస్యంగా జరుగుతూ ఎంతో సమయం పడుతుంది. దీని పరిష్కారం కోసమని మన ఎంపీ కొనకళ్ల నారాయణరావు గారు కేంద్ర రైల్వే మంత్రి గారిని ఒప్పించి బందరు రైల్వే లైన్ డబుల్ లైన్గా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. వంతెనలు, రహదారుల నిర్మాణం.
machilipatnamలో గతంలో ఇంత పెద్ద ఎత్తున మరి రోడ్లు వేసినటువంటి పరిస్థితి లేదు. సెంటర్ డివైడర్లు కానీ, ఫుట్పాత్లు కానీ పెద్ద ఎత్తున ఫుట్పాత్లన్నీ కూడా టేకప్ చేశాం. ఇవన్నీ కూడా machilipatnam రూపాన్ని ఒక నూతన శోభను తీసుకొచ్చినాయి. తద్వారా రేపు జరుగుతున్నటువంటి అభివృద్ధిలో పోర్ట్ కానీ వీటిలో ఈ రోడ్స్ చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ కాబట్టి, అదేవిధంగా విజయవాడ machilipatnam రోడ్ కూడా ఇవాళ ఫోర్ లైన్ రోడ్ దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మరి అత్యంత ఆధునికమైనటువంటి రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది.
చిన్నాపురం, పోలాటితిప్ప, తుమ్మలపాలెం ప్రజలు ఎప్పటినుంచో కంటున్న కల వంతెనలు, రహదారుల నిర్మాణం. మేము అధికారంలోకి రాగానే అధిక ప్రాధాన్యతనిచ్చి ఆర్ఎన్బి శాఖ ద్వారా పదహారు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో Bhavanipuram bridge, Chinnapuram bridge, Narayanapuram bridge, Chinnapuram road విస్తరణ, పోలాటితిప్ప నుంచి పల్లె తుమ్మలపాలెం రోడ్డు, చిన్నాపురం పెదయాదర తారు రోడ్డు, గుండుపాలెం చల్లపల్లి రోడ్డు, machilipatnam కమ్మవారి చెరువు కన్న రోడ్డు, కమ్మవారి చెరువు మూలకాయలంక తారు రోడ్డు, వాడగొయ్యి వాడపాలెం రోడ్డుల నిర్మాణం, మంగినపూడి బీచ్ రోడ్డు నాలుగు లైన్ల విస్తరణ.
కొత్త కనెక్టివిటీకి కూడా మనం బ్రిడ్జెస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా కరగ్రహారానికి గిలకలదిండికి మధ్యలో ఏడున్నర కోట్ల రూపాయలతో అక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణం, రోడ్డు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా కానూరు మోడీ విలేజ్ల మధ్యన తాళపాలెం పంచాయతీలో అక్కడ కూడా పది కోట్ల రూపాయలతో ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయిస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక పక్క చేస్తూ ఆర్అండ్బి రోడ్స్ను కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేశాం.
ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి.
పేద ప్రజలకి వైద్య సహాయం అందించే దాంట్లో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్ని పెద్ద ఎత్తున డెవలప్ చేశాం. గతంలో government hospital out patients records వచ్చి రోజుకి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మంది పేషెంట్స్ అవుట్ పేషెంట్స్ కింద వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాట్లు చేసినటువంటి కార్యక్రమాల వల్ల కానీ, వైద్య సదుపాయాల వల్ల కానీ దాదాపు పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు అవుట్ పేషెంట్స్ రోజు వచ్చి హాస్పిటల్స్లో చూసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా డెలివరీ కేసెస్లో కూడా మరి ఈరోజు జిల్లాలోనే మరి ఎక్కువ కేసులు చేసే హాస్పిటల్గా machilipatnam హాస్పిటల్కి మరి పేరు వచ్చింది. దానిలో భాగంగానే, ఎందుకంటే గతంలో ఫోర్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా ఉండేది, సరైనటువంటి ఫెసిలిటీస్ ఉండే కాదు, పేషెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారని మరొక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ కోసం డయాలసిస్ సెంటర్ పెట్టి ఎట్ ఏ టైం పన్నెండు మంది డయాలసిస్ చేసుకునే అవకాశాన్ని హాస్పిటల్లో ఏర్పాటు చేశాం. అదేవిధంగా దాదాపు ఐదున్నర కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ స్కాన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పేద ప్రజలకి, ఎందుకంటే గతంలో ఎంఆర్ఐ స్కాన్ చేయించుకోవాలంటే హైదరాబాద్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు machilipatnamలోనే మరి ఐదున్నర కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ స్కాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా పిహెచ్సిలు, చిన్నాపురంలో నూతనంగా పిహెచ్సి దాదాపు తొంభై లక్షల రూపాయలతో పిహెచ్సి అక్కడ నిర్మాణం చేశాం.
తాళ్లపాలెంలో ఒక పిహెచ్సి నిర్మాణం చేశాం, అదొక తొంభై లక్షల రూపాయలతో. ఇదే కాకుండా మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేద ప్రజలకి వైద్య సదుపాయం ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవల కింద అందుతూ ఉన్నాయో వాటిల్లో కవర్ కాని వాటికి కూడా ముఖ్యమంత్రికి సహాయ నిధి నుంచి దాదాపు పది కోట్ల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి అందించాం. ఈ రకంగా అటు వైద్య సహాయం అందించడంలో machilipatnam నియోజకవర్గంలో అత్యంత చేరువగా వైద్య సహా సదుపాయాల్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం.
పెరుగుతున్న జనాభాతో పేద ప్రజలు ఆసుపత్రిలో ఇబ్బందులకు గురవ్వకుండా పదమూడు కోట్ల రూపాయలతో ప్రభుత్వ ఆసుపత్రి నందు నూతన భవనాల నిర్మాణం మరియు యాభై అదనపు పడకలతో ఐసీయూ, ఐదు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ స్కానింగ్ ఏర్పాటు, రోగులకు వారి సంబంధీకులకు వేరుగా ఉండుటకై ఇరవై లక్షల రూపాయలతో వెయిటింగ్ హాల్ నిర్మాణంలో ఉన్నాయి. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆసుపత్రి కాంపౌండులో నర్సింగ్ కాలేజ్ మరియు హాస్టల్ నిర్మాణం. బీచ్ అభివృద్ధి. చరిత్రగల పురాతనమైన మన బందర్ బీచ్ని గత పాలకులు నిర్లక్ష్యం చేస్తే శ్రీ కొల్లు రవీంద్ర గారు, శ్రీ కొనకళ్ళ నారాయణ గారు అధికారంలోకి రాగానే బీచ్ని తెరిపించి టూరిజం శాఖ మరియు ఆర్అండ్బి ద్వారా ఇప్పటికే పదమూడు కోట్ల రూపాయలతో బీచ్ ఫ్రంట్ వ్యూలో మట్టిని లెవెలింగ్ చేయించి రోడ్లను అభివృద్ధి చేయించడం జరిగింది. త్వరలోనే లైటింగ్, మంచినీటి సౌకర్యం, రిసార్టులు, హోటళ్లు, వినోద కల్పనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇటీవలే నిర్వహించిన బీచ్ ఫెస్టివల్కి అపూర్వమైన స్పందన వచ్చింది. ప్రపంచ దేశాలు మన బీచ్ గురించి చాటి చెప్పేలా, బందరు ఔన్నత్యం నిలబడేలా టూరిజం అభివృద్ధికై కృషి చేయడం జరిగింది. లక్షలాదిగా ప్రజలు విచ్చేసి ఆ బీచ్ ఫెస్టివల్లో పాల్గొనడం జరిగింది. కావున ఓటరు మహాశయులారా, ఆలోచించండి, ఆశీర్వదించండి.
ఈసారి నా లక్ష్యం machilipatnam పోర్టు పనులు పూర్తి చేయటం, తద్వారా పరిశ్రమల స్థాపన, టూరిజం అభివృద్ధి.
బందరు అభివృద్ధికి రవీంద్ర కావాలి, రాష్ట్రాభివృద్ధికి తెలుగుదేశం మళ్లీ రావాలి. machilipatnam తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థి శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారికి, machilipatnam అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కొల్లు రవీంద్ర గారికి మన అమూల్యమైన ఓటును వేద్దాం. సైకిల్ గుర్తుకే మన ఓటు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.